మన ఫ్యూచర్ని, మన తర్- తర్వాత ఫ్యూచర్ని కూడా ప్రిడిక్ట్ చేస్తాయి, క్రియేట్ చేస్తాయి. సో ఇలాంటి ఎంఎస్ఎంఈ బారోయర్స్ని ఈరోజు మనం గౌరవించుకుందాం, రికగ్నైజ్ చేద్దాం, వాళ్ళ మాటలు విందాం అనే ఈ క్యాంపెయిన్ని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా
లక్షల కోట్లు టోటల్ లోన్స్ అండ్ అడ్వాన్సెస్ రూపంలో ఇవ్వడం జరిగింది. దాదాపు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు బ్రాంచ్లు మరియు తొమ్మిది వేల ఎనభై ఏడు ఏటీఎంల ద్వారా పబ్లిక్ అందరికీ అన్ని రకాల సర్వీసెస్ ఇవ్వడంలో ముందంజలో ఉంది. ఈ ఎనిమిది
సార్ వాళ్ళు నించుంటే అప్పుడు మనకు కరెక్ట్గా కవర్ అవుతుంది.
ఇక్కడ మధ్యలో నుంచి కొంచెం వెనక్కి చెప్పను.
యా,
అంటే వెనక్కి, వాళ్ళ వెనక్కి నుంచో.
కూర్చోండి అందరూ. I request all the staff to be seated.
నా
మా మాధవి మేడం, మీరు ఇటు వచ్చి.
చెప్పాలి, నాకేం అర్థం కాదు, ఏం చేద్దాం?
చాలా మంచి సంబంధం అండి, మీకు
నమస్తే అండి, కామేశ్వరరావు.
అయినా ఇండియన్ ఎకనామిక్ కాన్క్లేవ్లో మన ఆంధ్రప్రదేశ్, స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గురించి మనకున్న డ్రీమ్స్ అయినా ఏది రిప్రజెంట్ చేయాలన్నా మన ఎంపీ గారి తర్వాతే. Sir, now we request you to please address the gathering with your view points, sir. ఖచ్చితంగా. విన్నది ఏంటంటే, సార్ ఒక డాక్టర్గా ఉంటూ డబ్బు కన్నా ప్రజాసేవే ఎక్కువ చేసేవాళ్ళంట. ఎంతో కొంత తీసుకొని ఫీజుగా ఆయన ఎప్పుడు వైద్యం అందించే వాళ్ళంట. సార్ని ఒక ఇంటర్వ్యూలో మేము వింటున్నప్పుడు ఆయన చెప్తుంటే విన్నాము, ఏఐఎస్ఎఫ్లో సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ కానీ ఒక కమ్యూనిస్ట్ పర్సన్గా చెప్తూ ఉన్నారు. సార్ని ఆయన ఆయన్నే నేను ప్రజల మనిషిగా ఆయన గుర్తింపు పొందుతున్నారు. సార్, మీ ప్రజలకి మీరే మీ మాటల్లో కొన్ని మాటలు చెప్పండి సార్, ఎంఎస్ఎంఈ బిజినెస్ ముఖ్యత్వం గురించి.
వేదిక మీద ఉన్న గౌరవనీయులు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, అలాగే గౌరవనీయులు ఎమ్మెల్యే గారు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారికి, అలాగే Union Bank of India regional head Madhuri madam గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన యూనియన్ బ్యాంక్ ఖాతాదారులందరికీ, అలాగే యూనియన్ బ్యాంక్ స్టాఫ్ మెంబర్స్ అందరికీ very good evening to one and all.
Union Bank of India one of the leading public sector bank in the country. ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం దాదాపు నూట ముప్పై నాలుగు లొకేషన్స్లో M S M E outreach camps conduct చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనకి ఖాతాదారులకి ఎంఎస్ఎంఈ స్కీమ్స్ మీద అవగాహన కల్పించడం ఈ ఈ అవుట్ రీచ్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. మనకి ఎంఎస్ఎంఈల పాత్ర కానీ తీసుకున్నట్టయితే, సొసైటీలో micro, small and medium enterprises పాత్ర కానీ తీసుకున్నట్టయితే, నలభై శాతం యొక్క జీడిపి, ఇండియా జీడిపిలో నలభై శాతం మనకి ఎంఎస్ఎంఈ సెక్టర్ నుంచే జనరేట్ చేయడం జరుగుతుంది. అలాగే పదకొండు కోట్ల మందికి ఎంప్లాయ్మెంట్ కూడా మనకి ఎంఎస్ఎంఈ సెక్టర్ నుంచి ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మన దేశంలో జరుగుతున్న ఎక్స్పోర్ట్స్లో దాదాపు నలభై ఐదు శాతం ఎక్స్పోర్ట్స్ కూడా మనకి ఎంఎస్ఎంఈ సెక్టర్ నుంచే జనరేట్ చేయడం జరుగుతుంది. నలభై శాతం మన టోటల్ మ్యానుఫ్యాక్చరింగ్ అవుట్పుట్, అంటే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో ఉత్పాదకత ఎంత ఎంతైతే ఉందో నలభై శాతం మనకి ఎంఎస్ఎంఈ సెక్టర్ నుంచే జనరేట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి వికసిత్ భారత్ లక్ష్యాల కోసం, అలాగే ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాలను చేరుకోవడానికి కూడా M S M E sector important role play చేస్తుంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మనకి రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పార్లమెంట్లో అనౌన్స్ చేసిన బడ్జెట్లో కూడా చాలా స్కీమ్స్ మనకి ఎంఎస్ఎంఈ రిలేటెడ్ ఇన్సెంటివ్స్ కానీ స్కీమ్స్ కానీ ప్రపోజ్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని ఇప్పటి వరకు మనకి ఐదు కోట్ల వరకు ఎంఎస్ఎంఈస్కి కొలేటరల్ ఫ్రీ లోన్స్ బ్యాంక్స్ నుంచి ఆఫర్ చేయడం జరుగుతుంది. దాన్ని పది కోట్ల వరకు ఇంక్రీజ్ చేయడం జరిగింది. అలాగే స్టార్టప్ సెక్టర్స్కి టెన్ క్రోర్స్ ఉన్న కొలేటరల్ ఫ్రీ లోన్స్, అంటే ఎటువంటి పూచీకత్తు లేకుండా, సెక్యూరిటీ లేకుండా ఇచ్చే లోన్లు పది కోట్ల నుంచి ఇరవై కోట్లకు పెంచడం జరిగింది. అలాగే ఎక్స్పోర్ట్ కేటగిరీలో దాదాపు ఇరవై కోట్ల వరకు కూడా టర్మ్ లోన్స్ ఎస్టాబ్లిష్ చేసే వాళ్ళకి, యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేసే వాళ్ళకి ఎక్స్పోర్ట్ కేటగిరీలో కొలేటరల్ ఫ్రీ లోన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఎంఎస్ఎంఈస్ ఈజీగా రిజిస్టర్ చేసుకోవడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉద్యోగ్ ఆధార్ పోర్టల్ అని చెప్పి ఒక పోర్టల్ని కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ పోర్టల్లో రిజిస్టర్ చేసుకున్న మైక్రో ఎంటర్ప్రైజెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు లక్షల వరకు కూడా చాలా లిబరల్గా క్రెడిట్ కార్డ్ ఫెసిలిటీ కూడా ఒకటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బ్యాంక్స్ ద్వారా నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో ప్రపోజ్ చేయడం జరిగింది. అలాగే పెద్ద యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేసే వాళ్ళకి, పెద్ద ఇండస్ట్రీస్ ఎస్టాబ్లిష్ చేసే వాళ్ళకి దాదాపు వంద కోట్ల వరకు కూడా అరవై శాతం క్రెడిట్ గ్యారంటీ కవరేజ్తో లోన్స్ ప్రపోజ్ చేయడం కూడా జరిగింది. అలాగే మన దేశంలో టూరిస్ట్ ప్లేసెస్ కూడా చాలా ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయి. దాన్ని డెవలప్ చేయడానికి కూడా రెస్పెక్టివ్ స్టేట్ గవర్నమెంట్స్, ఆ రాష్ట్రాల భాగస్వామ్యంతో దాదాపు యాభై లొకేషన్స్లో మనకి టూరిస్ట్ డెస్టినేషన్స్ కూడా ఎంఎస్ఎంఈల సహకారంతో ఇంప్రూవ్ చేయడానికి కూడా అన్ని స్టెప్స్ తీసుకోవడం జరిగింది. అలాగే మన కంట్రీ నుంచి ఎక్స్పోర్ట్స్ ప్రమోషన్ చేయడానికి, అలాగే ఈ టారిఫ్ మెజర్స్ అన్ని కూడా డీల్ చేయడానికి ఓవర్సీస్ మార్కెట్లో ఎఫెక్టివ్గా అన్ని రకాల స్టెప్స్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకోవడం జరిగింది. ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా మీకు union bank of India branches నుంచి క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఖాతాదారులందరికీ. అలాగే union bank of India role కానీ తీసుకున్నట్టయితే ఈరోజు కంట్రీలో మనకి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి దాదాపు ఇరవై ఒకటి పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్ల total business Union Bank of India చేసింది. దీంట్లో దాదాపు పన్నెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్ల టోటల్ డిపాజిట్స్ రూపంలో పబ్లిక్ నుంచి మొబిలైజ్ చేయడం జరిగింది. అలాగే పబ్లిక్కి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఇచ్చిన లోన్స్ అండ్ అడ్వాన్సెస్ దాదాపు తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల కోట్ల టోటల్ లోన్స్ అండ్ అడ్వాన్సెస్ రూపంలో ఇవ్వడం జరిగింది. దాదాపు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎనిమిది
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ఈ కార్యక్రమాన్ని మరి చాలా ఘనంగా ఏర్పాటు చేసిన యూనియన్ బ్యాంకు రీజనల్ హెడ్ గారికి, జిఎం గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మన ఎంపీ గారికి, ముఖ్యంగా మా అక్క చెల్లెళ్ళు మహిళలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి దీన్ని విజయవంతం చేస్తున్నారు. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఒక మంచి రూపకల్పన చేసిన మన మాధురి గారికి, మేడం గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఎంపీ గారికి సోలార్ గారు ఎనర్జీ ప్లాంట్ ఒకటి, ఎంఎస్ఎంఈ లోన్స్ ఎక్కువ మందికి ఇప్పించాలి, ఎక్కువ మంది దీని ద్వారా లబ్ధి పొందాలనే ఆలోచన ఎంపీ గారికి ఎక్కువ ఉంటుంది. నాకైతే బ్యాంకింగ్ సెక్టర్ బాగా తెలియదు అసలు. నేను ఎప్పుడు బ్యాంక్ వెళ్ళలేదు, డబ్బులు లెక్క పెట్టలేదు, నా జీవితం అలా సాగిపోయింది. కానీ ఇప్పుడు అట్లా కాదు, అందరూ పేటిఎమ్, ఫోన్పే ఇవన్నీ ఉన్నాయి వచ్చినాయి, అవి కూడా నాకు తెలియదు ఇప్పుడు కూడా. కానీ మరి మా డ్వాక్రా మహిళలందరూ కూడా మరి కొన్ని లక్షలు ఫోన్పే చేస్తూ ఉంటారు. కానీ ఇది మంచి ప్రోగ్రాము. ఎంఎస్ఎంఈ ద్వారా మా అక్క చెల్లెళ్ళందరూ కూడా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవటానికి, వాళ్ళ కుటుంబాలు బాగుండటానికి, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవటానికి అన్ని విధాలు ఉపయోగపడతాయి. కాబట్టి నిజంగా మేడం గారు మంచి మనసుతోటి మనందరం కూడా ముందుకు రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన యూనియన్ బ్యాంకు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా మీరు చేసిన పని బ్యాంకు మా ఇంటి దగ్గరికి వచ్చినట్టే ఉంది. ఇప్పుడు నెల నెల ఏ విధంగా పెన్షన్స్ ఏ విధంగా ఇంటి దగ్గరికి ఇస్తున్నామో అదేవిధంగా యూనియన్ బ్యాంక్ కూడా మన ఇంటి ముందుకు వచ్చింది. మరి దీదీ లాఖ్పతి అనే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు, మన మోడీ గారు చేపట్టారు కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని దీదీ లాఖ్పతి కాదు, దీదీ కరోడ్పతి అయ్యేటట్టు మీరు చేయగలరు. మరి మా అమ్మాయిలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని నెల నెల చక్కగా ఇన్స్టాల్మెంట్స్ కట్టండి. కడితే మీరు వాళ్ళు లక్ష రూపాయలు తీసుకుంటే మళ్ళీ వన్ ఇయర్లో పది లక్షలు తీసుకోవచ్చు. ఆ లోన్స్ చక్కగా పే చేయండి. ఎందుకంటే బ్యాంకులు సర్వైవ్ అవ్వాలి, మన మీద నమ్మకం ఏర్పడాలి వాళ్ళకి. ఒక చిన్న కొట్టు వాళ్ళకి మనం లోన్ ఇస్తే రెగ్యులర్ కడుతుంటే రాబోయే కాలంలో వాళ్ళే లక్ష రూపాయలు, పది లక్షలు, కోటి రూపాయలు కూడా ఇస్తారన్నమాట. అంటే బ్యాంక్ వాళ్ళకి నమ్మకం కలగాలి. దాన్నే సిబిల్ రేటింగ్ అంటుంటారు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా అంతే, చక్కగా లోన్ కడితే వాళ్ళకి మళ్ళీ లోన్స్ ఇస్తుంటారు. అందువల్ల ఇటువంటి అవకాశాన్ని మనకు కల్పించినందుకు మరి యూనియన్ బ్యాంకు కార్యవర్గ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా ఎంపీ గారు ఉన్నారు, ఇట్లాంటి ఫైనాన్స్ మ్యాటర్స్ కానీ బ్యాంకింగ్ సెక్షను, ఆయన వరల్డ్ బ్యాంక్ లోన్ దాని ఈక్వల్, ఆయన వరల్డ్ బ్యాంక్ ఈక్వల్ అనమాట. అంటే మీ అందరికీ లేని సమాచారం మొత్తం కూడా వారే చెప్పగలరు. అందువల్ల ఈ సద్వినియోగం, ఈ అవకాశాన్ని వారే సద్వినియోగం చేసుకుంటారు. మా కార్యకర్తలకి, మహిళలందరికీ కూడా అన్ని విధాలా ఉపయోగపడాలని వారు కోరుకుంటారు. కాబట్టి మరి ఎంపీ గారికి, మరి ఆర్హెచ్ గారికి, జనరల్ మేనేజర్ గారికి, మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎటువంటి నొప్పి లేకుండా ఈ లోన్ డిస్పర్స్ అయ్యేదానికి మేము ఏం చేయగలం అనేది మా ముందున్న ప్రశ్న. దానికి ఇది అంకురార్పణ, ఇది మొదటిది. ప్రతి మండలంలో కూడా ఇటువంటి మీటింగ్ జరుగుతుంది, తప్పకుండా లోన్ డిస్బర్స్మెంట్ అవుతుంది. లోన్ డిస్బర్స్మెంట్ ఈరోజు ఒక డెబ్బై ఐదు కోట్లు మాత్రమే అయింది. బట్ బ్యాంకర్స్ అందరికీ, అన్ని బ్యాంకులు కలిపి అవర్ టార్గెట్ ఎంఎస్ఎంఈకి సంబంధించి మా టార్గెట్ ఈ వన్ ఇయర్లో, ఫైనాన్షియల్ ఇయర్ ఇప్పటి నుంచి మళ్ళీ నెక్స్ట్ మార్చ్ థర్టీ ఫస్ట్ లోపల ఈ వన్ ఇయర్లో మినిమం టు మినిమం పల్నాడులోనే ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఎంఎస్ఎంఈ కింద మనం ఏ విధంగా రీచ్ అవుట్ అవ్వాలి, డ్వాక్రా డ్వాక్రా గ్రూప్స్ కానీ ఉమెన్ ఎంటర్ప్రెనర్స్ కానీ రీచ్ అవుట్ అయ్యి ప్రతి ఒక్కటి కూడా పిఎంఈజీపీలో కానీ పిఎంఈజీపీలో కానీ ముద్రా లోన్ కానీ ప్రతి ఒక్క లోన్ని కూడా మనం, నేనేమి అర్హ అర్హత లేని వాళ్ళకేమో నేను అడగట్లేదు, లేకపోతే మీకు కట్టలేని వాళ్ళకి వాళ్ళ బిజినెస్ ప్లాన్ లేకుండా వచ్చి మేము మిమ్మల్ని ప్రెషర్ పెడితే ఏమో అడగట్లేదు. కానీ అర్హత ఉన్న వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తిస్తారు, వాళ్ళకి మీరు ఎలా సర్వీస్ చేస్తారు అనేది మీరు దయచేసి మీరు దారి చూపించండి. మిగతా వాళ్ళందరూ కూడా మీ దారిలో, మిగతా బ్యాంకర్స్ అందరూ కూడా మీ దారిలో వస్తారు. మనం ఎంత డబ్బులు కిందకి పంప్ చేస్తేనే, ఇలా మొత్తం ఆపేసుకుని కూర్చుంటే మీ బ్యాంకు డెవలప్ అవ్వదు, స్టేట్ డెవలప్ అవ్వదు. డబ్బులు మీ దగ్గర ఉంచితే ఏమో ఉపయోగం లేదు కదా. మీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఏమైనా వ్యాపారం చేసి దాని ద్వారా మీకు కట్టగలిగితే మీ బ్యాంక్ డెవలప్ అవుద్ది, స్టేట్ డెవలప్ అవుద్ది. మాకు అవకాశం ఇచ్చినందుకు. So next one year our target madam, మీకు కూడా చెప్తాను, మిగతా అందరు బ్యాంకర్స్తో మాట్లాడి మరి నెక్స్ట్ ఎలాగో ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ మీటింగ్ ఉందనుకుంటా, ఆల్ బ్యాంకర్స్ మీటింగు, మీరు అందరినీ ఒప్పించి తీసుకురండి. ఓన్లీ ఎంఎస్ఎంఈ లోన్స్ మనం నెక్స్ట్ వన్ ఇయర్లో ఫైవ్ థౌజండ్ క్రోర్స్ దాకా ఎలా క్రెడిట్ మనం ఇవ్వగలం అనేది మీరు ప్లాన్ చేసి తీసుకురండి. మొత్తం పల్నాడు అంతా కలిపి చేద్దాం తప్పకుండా. అయితే లోన్ ఇవ్వటం ఒకటి, లోన్ లోన్ ఇప్పించడం ఒకటి, కానీ లోన్ని సద్వినియోగం గైడ్ లైన్స్ ఉంటాయి. మా మాలాంటి వాడు కొద్దిగా ప్రెషర్ పెడతాడు, సరే వాళ్ళు లోన్ ఇస్తారు, అంతా బాగానే ఉంటుంది. కానీ లోన్ ఇచ్చిన తర్వాత మనం ఏం చేస్తాం అనేది మన ప్రశ్న. రెండు చేయొచ్చు, రెండు కాదు మూడు చేయొచ్చు. ఒకటి, లోన్ తీసుకున్న దాన్ని కడితే కట్టచ్చు, కట్టకపోతే కట్టకపోవచ్చు. కానీ కట్టకపోయినంత మాత్రం ఏమవుద్దంటే కేవలం మీరే కాదు ఇబ్బంది పడేది, మీ పిల్లలు కూడా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఈ రోజుల్లో క్రెడిట్ స్కోర్ అనేది, సిబిల్ స్కోర్ అనేది మిగతా ఏ పాపాలు ఏం చేసినా తెలియదు, కానీ అదంతా మనం చనిపోయిన తర్వాత తెలుస్తుంది. కానీ సిబిల్ వాడు మాత్రం మన జీవితాంతం ఎంట పడతాడు. ఎంత ఇబ్బంది ఎంత పడతాడంటే, నాకు మొన్న ఈ మధ్యలో ఉదాహరణ, నా క్రెడిట్ కార్డ్ ఎక్కడో వాడటం జరిగింది, నేను మర్చిపోయాను. ఆ మెయిల్ వస్తు మెయిల్ పంపించాడంటాడు, ఇంత కట్టాలని చెప్పి, ఎంత తక్కువ, ఎంత రెండు వేలు మూడు వేలు.
నేను మర్చిపోయాను, మా ఆఫీస్ వాళ్ళు మర్చిపోయారు, అంతా మర్చిపోయారు. వాడు ఫోన్ చేశాడు సిబిల్ వాడు, సార్ మీ సిబిల్ స్కోర్ పడిపోతుంది సార్, మీరు రో- మీరు రెండు నెలలు అయింది, మీరు రెండు నెలలు రెండు నెలలు అయింది ఓవర్ డ్యూ అయిపోయింది. ఎంత ఓవర్ డ్యూ అయిందని రెండు వేలు రెండు వేలు ఓవర్ డ్యూ అయింది అని నన్ను ఎంటపడుతుంది. సో అంత క్లారిటీగా ఉన్నారు. మీకు కట్ మీరు కరెక్ట్ కడితే మీకు దీన్ని ఎన్హాన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కరెక్ట్ కట్టకపోతే మీ పిల్లలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. యూనియన్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఎంఎస్ఎంఈ లోన్స్ ఏదైతే డిస్పర్స్ చేయబోతా ఉన్నామో ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారికి, మరో ముఖ్య అతిథి కామేశ్వరరావు గారికి, అలాగే మాధురి మేడం ఆర్ఎం గారికి, వేదిక ముందున్న యూనియన్ బ్యాంక్ ఎంప్లాయీస్ అందరికీ, ముఖ్య సభ్యులందరికీ, ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళా దినోత్సవం అంటే కేవలం మార్చి ఎనిమిది రోజు ఒక్కరోజే కాదు, ప్రతి రోజు సంవత్సరంలో ప్రతిరోజు కూడా జరగాలి. ఇంతకంటే మహిళా దినోత్సవాన్ని ఇంకా బెటర్గా జరుపుకోవటం అనేది ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న ఏదైతే మహిళల వైపు నుంచి కోరుకుంటా ఉన్నారో, మేము మా కుటుంబం కూడా బాగుపడాలి, మాకు సొంతంగా మేము వ్యాపారం చేయగలగాలి, మేము కష్టపడాలి అని కోరుకుంటున్న సమయంలో వారికి ఇటువంటి లోన్స్ పరంగా కోలెటరల్ ఫీ, ఎటువంటి కొలెటరల్ అడగకుండా ఈరోజు ఏదైతే లోన్స్ ఇస్తూ ఉన్నారో, ఈ కార్యక్రమం కంటే కూడా మహిళా దినోత్సవంలో ఇంకా పెద్ద కార్యక్రమం జరగడం అనేది కష్టం నా నా అభిప్రాయం. మంచిది ఈ కార్యక్రమం చేయటం. దానికి యూనియన్ బ్యాంక్ వారిని మరొకసారి అభినందిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఏదైతే జరుగుతూ ఉందో దీని గురించి బ్యాంకర్స్ అందరికీ అందరితో కూడా నేను వారిని పిలిచి మాట్లాడి మాట్లాడి మాట్లాడి, లీడ్ బ్యాంకర్ మేడమే, అందుకే ఆమె లీడ్ తీసుకుంది. ముందు నేను చేస్తాను, చేసిన తర్వాత మిగతా బ్యాంకర్తో మిగతా బ్యాంక్స్ అన్నిటితో కూడా చేయిద్దామని చెప్పి. ఇదేదో ఇప్పుడు ఇచ్చే డెబ్బై డెబ్బై ఐదు కోట్లతో కాదు, ఇక్కడ ఇక్కడ చాలామంది ఏదైతే డ్వాక్రా గ్రూప్స్ ఉన్నాయి, వీళ్ళందరూ కూడా సార్ మాకు అవకాశం కల్పించండి, కల్పిస్తే మేము బాగా చేస్తాము, మా పిల్లలు మా కుటుంబం బాగుపడాలంటే మేము కూడా ఒక చేయి వేస్తేనే అవుతుంది అనేది ఇక్కడ గట్టిగా బలంగా నమ్ముతా ఉన్నారు. దానికి మన వైపు నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందించాలి అని చెప్పి బ్యాంకర్స్తో మాట్లాడటం జరిగింది. మీరు వారు వచ్చినప్పుడు మీరు వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేసి ఇదిగో ఈజీగా అయ్యే విధంగా చేయండి. అంతేగాని బ్యాంక్ అంటే బ్యాంక్ గేట్ చూడగానే భయపడి పారిపోయే పరిస్థితి తీసుకురాకుండా ఆ పేపర్ అడిగి, ఈ పేపర్ అడిగి, ఆ ఆ- ఆ ఇంకొకటి ఈ డాక్యుమెంట్ అడిగి ఇవన్నీ తీసుకురావాలి, పది ఆఫీసుల చుట్టూ తిరగాలంటే అయ్యే పరిస్థితి కాదు. వాళ్ళది మీరే అసెస్ చేసి నిజంగా ఎవరికైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే నిజంగా చేయగలరో అసెస్ చేసి ఇవ్వండి అని చెప్పి వాళ్ళని అడగటం జరిగింది. సరే, మిగతా బ్యాంక్స్ కూడా చేయిస్తాం. ఫస్ట్ యూనియన్ బ్యాంక్తో అవుతుంది, మిగతా బ్యాంక్స్ అన్నిటితో కూడా ప్రతి, ఇప్పుడే చెప్తున్నా, ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఇ- ఇలాంటిది అవ్వాలి. నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్, సార్ కూడా ఎక్కడ ఉన్నారు, ఆ, కేవలం నియో నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ నరసరావుపేటలో కానీ ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఐడెంటిఫై చేసి ఇటువంటి అన్నింటినీ కూడా ఇటువంటి కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశం. లేకపోతే మామూలుగా ఎలక్షన్ సమయంలో అంటే మేము వస్తాం, ఎలక్షన్ స్పీచ్ ఇస్తాం, పొలిటికల్ స్పీచ్లు అన్నీ మాట్లాడతాం. కానీ ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా పొలిటికల్ స్పీచ్ మాట్లాడితే మీకు బోరు కొట్టుద్ది, నాకు బోరు కొడుతుంది. ఏమి ఎంతసేపటికి అవ- అవతల పార్టీ గురించి మాట్లాడటం, లేకపోతే వాళ్ళ అంటాం వీళ్ళు అంటాం, ఇదే టైం స్పెండ్ చేస్తున్నాడు కానీ మాకేం జరిగింది అనేది సహజం, అది ఉండాలి కూడా. దానికి మేము సమాధానం చెప్పాలి. ఇదిగో మేము వచ్చాము, మాకు అవకాశం ఇచ్చారు, ఇచ్చినప్పుడు మేము ఇది చేయగలిగాము అనేది మేము చెప్పగలగాలి. దాంట్లో అవకాశం ఇచ్చినప్పుడు మేము చేయగలిగిన దాంట్లో ఒకటి ఇది, మీకు ఏ విధంగా ఇబ్బంది లేకుండా బ్యాంకర్స్ ద్వారా మీరు లోన్స్ పెట్టుకుంటే, లోన్స్ మీరు పెట్టుకున్న.